వెలకట్టలేని సంపద అంటే మనకు కేరళ అనంత పద్మనాభస్వామి గుర్తొస్తారు. కానీ అలాంటి సంపద ఉన్న మరో ఆలయం పూరీ జగన్నాథ క్షేత్రం. తరతరాలుగా వస్తున్న ఈ ఆస్తులు, వజ్ర వైఢూర్యాలు, బంగారాల విలువను ఏ నిపుణుడు వెలకట్టలేకపోయాడు. ఇప్పుడు పూరీ జగన్నాథ రత్న భండారం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా ఆ భండారం తాళాలు మిస్ అయ్యాయి. ఎవరి దగ్గర ఉన్నాయో, ఇంటి దొంగలు ఎవరో తెలీదు. కానీ ఆ భండారానికి తాళాలతో పనిలేదని, అక్కడికి చేరుకునే రహస్య సొరంగ మార్గముందని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ న్యూస్ వచ్చాక మళ్లీ అందరి దృష్టి పూరీ జగన్నాథ ఆలయంపై పడింది. అయితే అంతులేని సంపద ఉన్న ఆ గదులను ఎందుకు తెరవడం లేదు? ముఖ్యంగా మూడో గదిని ఎందుకు తెరవడం లేదు? ఆ మూడో గదికి సొరంగ మార్గముందా? ఆ సొరంగ మార్గాన్ని పాములు కాపలా కాస్తున్నాయా? అసలు ఆ గదులు తెరిచే తాళాలెక్కడా? ఎవరి దగ్గరున్నాయి? ఇవన్నీ మిస్టరీలుగా మారాయి. 2018లో పూరీ జగన్నాథుడి రత్న భండారం తాళం చెవులు పోయాయని చెప్పారు. కానీ అప్పటికే చాలా కాలంగా అవి కనిపించటం లేదు. ఆ భండారానికి 3 తాళాల సిస్టమ్ ఉంటుంది. ఒకటి రాజవంశీకులైన గజపతుల దగ్గర, ఇంకోటి ఆలయ నిర్వాహకుల దగ్గర, మూడోది కలెక్టరేట్లోనూ ఉంటుంది. 3 తాళాలతోనూ తీస్తే గాని ఆ తలుపులు తెరుచుకోవు. కానీ గజపతిరాజుల దగ్గర ఉన్న తాళాలు కనిపించటం లేదు. ఆ విషయం రాజవంశీకులే చెప్తున్నారు. అటు కలెక్టరేట్లోనూ లేవు. అంటే 3 తాళాలు కనిపించడం లేదు. ఆ 3 ఎవరి దగ్గరో ఉండిపోయాయన్నదే వాస్తవం. అది ఎవరన్న ప్రశ్నకు దశాబ్దాలుగా సమాధానం లేదు. సంపదను ఎవరైనా దోచుకున్నారా అన్న అనుమానాలకు జవాబు లేదు. కేరళ అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఉన్నట్టే పూరీ జగన్నాథ ఆలయంలోనూ రత్నభాండారం ఉంది. సుమారు 1000 ఏళ్ల క్రిందటి ఈ ఆలయానికి ఎంతోమంది రాజులు విలువైన సంపదలిచ్చారు. అవన్నీ ఈ భండారంలోనే ఉన్నాయి. 1926లో అప్పటి బ్రిటిష్ పాలకులు పూరి రత్నభాండాగారం తెరిపించారు. అప్పట్లో చెన్నైకి చెందిన కొందరు నిపుణులు ఆభరణాలను లెక్కించారు. 597 రకాల ఆభరణాలు ఉన్నాయని వాటి వివరాలను రాశారు. ఆ సంపద విలువను కట్టలేమని చెప్పేశారు. రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు ఉన్నట్లు శ్రీక్షేత్ర ఆస్తుల పట్టికలో రాశారు. ఇవి కేవలం 2 గదుల్లో ఉన్న సంపద వివరాలే. మూడో గదికి వెళ్దామనుకుంటే పాములు బుసలు కొడుతున్న శబ్దాలు విని భయపడి ఆగిపోయారు. ఆ రహస్య గదికి దిగువన సొరంగ మార్గముందని, దాని కింద మరిన్ని గదులు కూడా ఉన్నాయని ఆనాటి చెన్నై నిపుణులు చెప్పారు. ఇలాంటి గదులకు ఆనాడు నాగబంధాలు వేసేవారు. ఆ నాగుల శబ్దానికి భయపడి ఆనాటి అధికారులు వెనక్కు వచ్చేశారు. అలా అక్కడితో ఆ రహస్యం రహస్యంగా మిగిలిపోయింది. ఇప్పటి ఒడిశాను ఆనాడు ఉత్కళ రాజ్యం అనేవారు. ఆ ప్రాంతాన్ని 12వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు 46 మంది రాజులు పాలించారు. వారంతా పురుషోత్తముడి భక్తులే.
స్వామివారి కోసం వెలకట్టలేని సంపదను సమర్పించారు. వారితో పాటు ప్రజలు ఎన్నో ఆభరణాలిచ్చారు. ఇవన్నీ రహస్య గదుల్లో భద్రపరిచారు. అలా వెలకట్టలేని సంపద ఇప్పుడు పూరీ జగన్నాథుడి ప్రాంగణంలో ఉంది. 4 ఏళ్లకోసారైనా జగన్నాథుడి ఆస్తిపాస్తులు సరిగ్గా ఉన్నాయా లేవా అన్నది చెక్ చేయాలన్నది రూల్. కానీ 1978 తర్వాత ఆ చెకింగ్ జరగలేదు. అప్పటినుంచి ఇప్పటి వరకు చాలా విషయాలు తారుమారయ్యాయి. 1978 లెక్కల ప్రకారం 2 గదుల్లో 120 కిలోల బంగారం, 221 కిలోల వెండి ఉందన్నారు. భాండాగారాన్ని ఆఖరిసారిగా 1984లో తెరిచారు. మళ్లీ 2018 వరకు ఆ ఊసే లేదు. 2018లో తెరుద్దామంటే మధ్యలో తాళం చెవులు మారిపోయాయని తెలిసింది. అసలు ఉన్నాయో లేవో, ఎవరి దగ్గర ఉన్నాయో కూడా తెలియదు. అప్పటినుంచి ఇప్పటిదాకా అవేమయ్యాయో కూడా తేలలేదు. ఒడిషా ప్రభుత్వం కూడా ఈ విషయంపై గట్టి ప్రయత్నం చేయలేదన్నది వాస్తవం. రత్నభండారంలో మొత్తం 7 గదులున్నాయి. బయట 3 గదులుంటాయి. వాటిలో స్వామివారి నిత్య సేవలకు సంబంధించిన వస్తువులుంటాయి. ఆ 3 గదుల్లో వజ్ర వైఢూర్యాలు, వెండి, బంగారాలు ఉంటాయి. మిగిలినవి 4 గదులు. అత్యంత విలువైన వజ్రాలు, వైఢూర్యాలు దాచే గదులు ఇవే. ఈ గదుల్లోనే వందల సంఖ్యలో స్వర్ణాభరణాలున్నాయి. హైకోర్టు డైరెక్షన్తో 2018లో ఆర్కియాలజీ వారు రత్నభండారంలోకి అడుగుపెట్టారు. అంతవరకు భండారాలపై పెత్తనం చెలాయించిన గుడి సిబ్బంది ఆర్కియాలజీ అధికారులకు తాళం చెవులు ఇచ్చారు. వాటితో ఆ 4 గదుల తలుపులు తెరుచుకోలేదు. ఆర్కియాలజీ వారికి గుడి సిబ్బంది ఇచ్చిన తాళం చెవులు అసలువో కావో కూడా తెలీదు. తాళాలు మార్చేశారన్న కథలు గుప్పుమన్నాయి. అందుకు చాలా అవకాశాలున్నాయి కూడా. ఏం చేయాలో అర్థం కాక ఆర్కియాలజీ అధికారులు వెనక్కు వచ్చేశారు. అసలేం జరిగిందని బయట మీడియా వాళ్లు అధికారులను అడిగారు. రత్నభండారంలోకి వెళ్లాల్సిన అవసరం లేదని, అది పటిష్టంగానే ఉందని అప్పటి గుడి అడ్మినిస్ట్రేటర్ IAS Pradeep Jena ఏదో నోటుకొచ్చింది చెప్పేశారు. కానీ మీడియా నమ్మలేదు. పైగా ఈ విషయం ఆలయ ప్రధాన సేవకుడు, నాటి రాజవంశీకుడు గజపతిరాజు దివ్యసింగ్కు తెలిసింది. తరతరాలుగా వారు స్వామివారి సేవలో ఉన్నారు. ఆయన ఆలయం మేనేజ్మెంట్పై మండిపడ్డారు. తన తాళాలు కనిపించడం లేదని, తాళాలు ఏమయ్యాయో విషయం తేలాల్సిందే అని పట్టుబట్టారు. అప్పుడే ఏదో గోల్మాల్ జరిగిందని మీడియాకు అర్థమైంది. గుడిలో జరిగిన బాగోతం మొత్తాన్ని ఒడిషా టీవీ బయటపెట్టింది. తెరవాల్సిన అవసరమే లేనప్పుడు అసలు తాళం చెవులు ఎందుకు పట్టుకెళ్లారు అన్న జర్నలిస్టుల ప్రశ్నకు ఎవరి దగ్గర సమాధానం లేదు. పని చేయలేదంటే అవి అసలు తాళాలు కానే కావని, ఏం జరిగిందో తెలియాల్సిందేనని అధికారులను మీడియా దులిపేసింది. కానీ ఈ ప్రశ్నలకు మనం ఎంతో గొప్పగా చెప్పుకునే నవీన్ పట్నాయక్ ప్రభుత్వం గాని అధికారులు గాని ఇప్పటి వరకు సమాధానాలు చెప్పలేదు. కారణాలు వాళ్లకి ఆ జగన్నాథస్వామికే తెలియాలి. తాళం చెవులు ఎలా పోయాయో కనిపెట్టాలని తూతు మంత్రాల కమిటీలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందుకు కొన్ని లక్షల రూపాయలు తగలేశారు. కానీ తాళాలు దొరకలేదు. తాళం చెవులు మిస్ అయ్యాయంటే భండారంలో భారీ దొంగతనమే జరిగి ఉంటుందని సాధారణంగా వచ్చే సందేహమే.
ఒడిషా ప్రజలకు ఆ అనుమానమే వచ్చింది. నిరసనలు కూడా చేశారు. ఈ నిరసనలకు ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ తల పట్టుకున్నారు. ఆయన కూడా చేసిందేమీ లేదు. అప్పటి వరకు ఉన్న విచారణ అధికారిని మార్చి మరొకరిని వేశారు, అంతే. దానివల్ల ఒరిగిందేమీ లేదు. ఈలోపు మరో ట్విస్ట్. 3 తాళాల్లో ఒకటి కలెక్టరేట్లో ఉండాలి. తమ దగ్గర డూప్లికేట్ తాళాలు ఉన్నాయి అని జిల్లా అధికారులు 2018 జూన్లో చెప్పారు. అసలు అలాంటి కీలకమైన తాళాలకు డూప్లికేట్స్ ఉండడం కన్నా ఘోరం మరొకటి లేదు. ఇది మరో కాంట్రవర్సీ అయింది. ఒరిజినల్ కీస్ పూరీ జిల్లా కలెక్టరేట్లోని ట్రెజరీలో దాచి ఉంచుతారు. ఒరిజినల్ ఉన్న చోట్ల డూప్లికేట్స్ తయారు చేయడం పెద్ద విషయమేం కాదు. కానీ అదంతా అబద్ధమని గుడికి సంబంధించిన వ్యక్తులు కొట్టిపారేశారు. కానీ జనం నమ్మలేదు. వారు చెప్పిన కీస్ వజ్రాలు దాచి ఉంచే గదికి సంబంధించినవి. నిజంగా డూప్లికేట్స్ ఉంటే అవి గుడి నియమాలకు వ్యతిరేకమని చరిత్రకారులు చెప్పారు. తాళం చెవుల మాట ఎలా ఉన్నా అసలు రత్నభాండారం భద్రంగా ఉందా లేదా అన్న అనుమానంతో ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్ ప్రశ్న అడిగాడు. 2021 ఆగస్టులో సమాధానం వచ్చింది. తేమ కారణంగా భండారం శిథిలావస్థలో ఉందని సమాధానం వచ్చింది. 2021లో మరో ఆర్టీఐ యాక్టివిస్ట్ దిలీప్ కుమార్ బరాల్ ఇంకో ప్రశ్న తాళాల గురించి వేశాడు. అందుకు సమాధానంగా పూరీ జిల్లా ట్రెజరీ ఆఫీసర్ ఇచ్చిన సమాధానం షాకింగ్. మా స్ట్రాంగ్ రూమ్ రిజిస్ట్రార్ను 1970 నుంచి క్షుణ్ణంగా పరిశీలించాం. మా దగ్గర ఒరిజినల్ కానీ డూప్లికేట్ కీస్ కానీ డిపాజిట్ చేసినట్లు రికార్డులో లేదని జవాబిచ్చారు. అంటే 1970లోనే తాళాలు మిస్సింగ్ అన్నమాట. మరి తాళాలు ఎవరి దగ్గర ఉన్నాయి? వాటిని ఎక్కడ భద్రపరుస్తున్నారు? ఎవరి అజమాయిషీలో ఉంటోంది? ఇప్పుడు పరిశీలిస్తే ఆనాడు జాబితాలో ఉన్న నగలు వజ్రాలు ఉన్నాయో లేదో తెలుస్తుంది. కానీ జరగనివ్వడం లేదు. ఎందుకు? ఖచ్చితంగా ఏదో గోల్మాల్ జరిగింది. ఇలా తాళాలు ఇంటి దొంగలు మింగేస్తారని తెలిసేనేమో ఆనాటి రాజులు ఆ గదుల్లోకి వెళ్లేలా రహస్య సొరంగాలు నిర్మించుకున్నట్టున్నారు. ఆ తాళాలు దొరికితే గాని అసలు కథేంటో బయటపడదు.